R C news కి స్వాగతం. విద్యుత్ వినియోగదారులు ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించి పరిష్కరించేందుకు గాను మెదక్ జిల్లాలోని నర్సాపూర్ విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో తీసుకున్న నేటి ప్రజాబాట కార్యక్రమంలో శ్రీరామనగర్ కాలనీలో కాలనీ వాసులు మిరియాల చంద్రశేఖర్ గుప్తా అధికారులకు తమ కాలనీలో మరియు పట్టణంలోని ఇతర వార్డులు కాలనీలలో గల సమస్యలు వారి దృష్టికి తెస్తూ అవసరమైన పరిష్కార చర్యలు చేపట్టుటకు కోరారు. కార్యక్రమంలో ఏడీ రమణారెడ్డితో పాటు శాఖకు చెందిన ఇతర అధికారులు, సిబ్బంది, లైన్మెన్లు తదితర పాల్గొన్నారు.
ఇది ఇది కూడా మన మన గ్రూప్లలో పెట్టు. ఇది మన గ్రూప్లలో వీడియో తీసింది.
ఈ సార్ కూడా ఏం చేసిందంటే మొత్తం అక్కడ ఇన్స్పెక్ట్ చేసి పంపించిండు, చేసిండు, అదొకటి సంతోషం. కానీ గడికి గడి కరెంటు పోవడానికి కారణం ఈ లైన్లు మాత్రం పాత ఉన్నాయి.
ఆ లైన్లు పోతులు పోతులు పడుతుంటాయి.
దయచేసి మీకు నేను రైతు రక్షణ సమితి నుంచి నేను మాట్లాడుతున్నా, మెదక్ జిల్లా ముఖ్య సలహాదారు నేను.
ఆ చూసి ఏదో ఆలోచన చేయకపోయారా మరి?
ఇక్కడ ఇక్కడ అందరూ సంతోషంగా ఉండాలి, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మీరు ఈ బాట కార్యక్రమాన్ని చేపట్టినందుకు సంతోషం.
ప్రజాబాట కార్యక్రమం.
పది సంవత్సరాల నుంచి ఉన్న పై లైన్లు చూడండి, మీరే చూడండి. ఇక్కడ లైన్ మెన్ ఆయన పేరు ఏం పేరు, భిక్షపతి గారు కూడా ఎన్నోసార్లు కూడా ఆయన దానికి ఓర్చి, కష్టానికి ఓర్చి ఎన్నిసార్లు బంద్ అయినా ఈ పాత లైన్ మరి అవి అవి ఇక్కడ కనెక్షన్ లూజ్ అయ్యి మొత్తం వచ్చి ఆయన వర్క్ చేస్తున్నాడు. అదొకటి. నేను డిఈ గారికి కానీ నేను విన్నపించినాను, ఎన్నోసార్లు మెసేజ్ పెట్టినా, పేపర్స్ కూడా వచ్చింది. ముప్పై సంవత్సరాలు పాత ఇదివరకు ఉన్న పాత వైర్లు ఇవి, దీన్ని ఏం చేస్తారో మీరు మీరు ఇక్కడ వచ్చి సందర్శించినందుకు మాకు సంతోషము. ఈ అపాయం జరగకుండా
చేస్తున్నాం, అదే చూస్తున్నాం చూస్తున్నాం.
ఇప్పుడు లాస్ట్ టైం మూడు రోజుల కింద నేను వచ్చిన ఏడీ గారికి ఆల్రెడీ చెప్పిన, మీరు ఈడ పోల్లు కండక్టర్ గుంజడానికి పని చేసేటప్పుడు అబ్జెక్షన్ చేయకూడదు.
అన్ని ప్లాన్ ప్లాన్ చేసినాము. వేసేటప్పుడు జర సహకరించాలి అందరూ.
మరి అది అబ్జెక్షన్ చేస్తే పని అయిపోతుంది.
అట్లా ఎందుకు?
ఈడ పక్కనే ఉన్నది, నా ఇంటి ముందు వద్దు ఆ వద్దు అని చెప్తే మాత్రం మేము అని చెప్పిన, క్లియర్ కట్గా చెప్పిన. ఇగో కాంట్రాక్టర్ కూడా చెప్పిన ఆ రోజు.
ఇంకోటి మీ ఇగో మీ చట్ట పరిధిలో మీరు ఎట్లా ఎక్కడ ఏ లైన్ ఉందో ఎక్కడ ఏ ఉందో అదే పెట్టండి.
అదే చేస్తాం చేస్తాం అదే అంటున్నా, చెప్పినాం.
ఇక్కడ పొలిటికల్ ఇన్వాల్వ్ ఏముండదు. కానీ ఇది మాత్రం సమస్య మాకైతే తీర్చివ్వాలి.
రైట్, అందుకే వచ్చి సి గారు కూడా వచ్చిండ్రు అక్కడి నుంచి ఇంకో దగ్గర.